ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆశువుగా వ్యక్తమైనదే ఈ జ్ఞానగంగా ప్రవాహము.
నలుగురితో జయప్రదయే తెంచే దశ దినములలో వేదాంత బోధనందించమనే సారాంశముగా ఆసుధారా ప్రవాహమై ఉదయాస్తమయాల ఇరువదొక అంకముల వ్యాఖ్యాన సముచ్చయమేర్పడే. ఎందరికో భావి సోపాన పంక్తి అయి ఉపయుక్తమాయే జ్ఞానదీపమై. దైవీ వాక్కుగా రక్షణయొసగే పలువురకు సద్గురువు చేతి పని ముట్టువోలే పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు, దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానందా. శరణు శరణు.
గురువు చేతిలో పనిముట్టుగా జీవించుట యొక్క వైభవము ఈ పద్యములో గురుపుత్రునిచే నివేదింపబడినది. ప్రణాళికలో భాగముగా ఏ ఉపాధికి ఏది అవసరమో, ఏ ఉపాధిని మాధ్యమముగా ఎంచి ఏ లోకోపకారకమైన కార్యక్రమములు జరుపబడాలో అన్నది కూడా గురు ప్రణాళికానుసారమే. ఈ పద్యములో గురుపుత్రుడు తనకు గురు సహాయము అందిన రీతిని తెలియచేస్తూ గురు అనుగ్రహం వల్ల తాను గురువుగా తీర్చిదిద్దబడు వయనమును నుడివిరి. తనను ఆశ్రయించిన ఒక శిష్యునికి గురుపుత్రుడు తన ప్రమేయము లేకనే నిరాటంకముగా రేయి పగలన్న వ్యత్యాసము లేక పది దినములలో గురుస్ఫురణగా వేదాంత బోధను అందించిరి. అదే ట్వంటీ వన్ స్పీచెస్ అనే ఒక సద్గ్రంథముగా రూపుదిద్దుకొనెనని తెలుపుతూ ఆ గ్రంథము జ్ఞాన మార్గమును అనుసరిస్తున్న అనేక మందికి ఈ రోజుకు ఒక దీపకళిక వోలే దారి చూపుచున్నదని గురుసత్తా యొక్క ఔన్నత్యమును ఈ పద్యము ద్వారా విన్నవించుచున్నారు. సాధనాంశము: ప్రతి శిష్యుడు తన వలె ఇతరులను తీర్చిదిద్దుటకై తగు ప్రయత్నం చేయుచు ఆ గురువు చేతిలో పనిముట్టుగా గురు రుణమును తీర్చుకొనవలెనన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.